Iconic star Allu Arjun, Rashmika Mandanna జంటగా నటించిన పుష్ప 2 చిత్రం ఆగస్టు 15 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి టైటిల్ సాంగ్ రిలీజ్ చేశారు. తాజాగా కపుల్ సాంగ్ను కూడా వదిలింది movie team. Director Sukumar sensational hit Pushpa చిత్రానికి సీక్వెల్గా పుష్ప 2 చిత్రం రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. Iconic star Allu Arjun, national crush Rashmika Mandanna జంటగా నటించిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. Fahadh Faasil విలన్గా నటిస్తున్న ఈ సినిమా నుంచి ఇటీవల ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేసింది మూవీ టీం. పుష్ప పుష్ప అంటూ సాగే ఈ టైటిల్ సాంగ్కి ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ముఖ్యంగా పాటలో హుక్ స్టెప్ని ఇమిటేట్ చేస్తూ సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక ఇప్పుడు తాజాగా కపుల్ సాంగ్ని రిలీజ్ చేసింది పుష్ప 2 టీం. ఇది కదా కావాల్సింది. పుష్ప శ్రీవల్లి మీద చిత్రీకరించిన ఈ పాటలో బన్నీ rashmika ఆదరగొట్టేశారు. పుష్పలో సామి రారా సామి పాట ఏ రేంజ్లో పేలిందో అదే లెవెల్లో ఉంది ఈ కపుల్ సాంగ్. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి అంటూ శ్రేయా ఘోషల్ అద్భుతంగా ఆలపించింది. మొత్తానికి 5 భాషల్లో ఈ పాటను శ్రేయా ఘోషలే పాడింది. అయితే మరోసారి తన మ్యూజిక్తో దేవి మ్యాజిక్ చేయబోతున్నాడు. ఈ మెలోడీ సాంగ్కి బన్నీ rashmika తమ స్టెప్పులతో ఆడియన్స్ని ఫిదా చేసేశారు. మొత్తానికి పాట అయితే సింపుల్గా చంపేసింది. చంద్రబోస్ రాసిన లిరిక్స్ చాలా అర్థవంతంగా సింపుల్గా ఉన్నాయి. ఇక వీడియోలో sukumar కూడా స్టెప్పులతో అదరగొట్టేశారు. ఇప్పటికే సోషల్ మీడియాలో Pushpa 2 second single hashtag ట్రెండింగ్లో ఉంది. పాట అదిరిపోయిందంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు.